జననీ దీక్ష అచలం.
కష్టపడుతూ కష్టపడుతూ ఆయన ప్రైవేట్ స్కూల్లో పనిచేయక ముందే విశ్వశాంతి అనేటువంటి ఒక ట్యూటోరియల్ పెట్టిండే. కొల్లాపూర్లో ఆయన ఇంగ్లీష్ చెప్తుండే, రంగారెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన మ్యాథ్స్ చెప్తుండే. అట్లా ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుండే.
సార్లో నచ్చిన అంశం మొదటిది సమయపాలన. చాలా ఖచ్చితంగా సమయాన్ని పాటిస్తుంటాడు. అయితే బడిబాట సందర్భంలో మళ్ళా విద్యార్థులను బడిలో చేర్పించడానికి గాను కొన్ని టీమ్స్ వేస్తుంటాం. కొన్ని.
బాధ ఆనందం ఉంటాయి. ఆ రెండింటిని కూడా సమానంగా చేసుకోవాలి. ఈరోజు నిజంగా కూడా రామ్మూర్తి అన్న లాంటి వ్యక్తులు సమాజానికి చాలా అవసరము. విరమణ తర్వాత కూడా అన్న సమాజంలో మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. మీ కాలం నిజంగా కూడా మంచి కాలం.
బాబు అయిపోయిందిరా, మిమ్మల్ని కూడా బలవంతంగా కూర్చోబెట్టలేదు మేము. ఆల్రెడీ రెండు గంటల నుంచి పైగా ఇక్కడ అందరు కూడా సమావేశమైనారు, కూర్చున్నారు, చాలా ఓపికగా కూడా ఉన్నారు. ముఖ్యంగా రామ్మూర్తి గురించి మళ్ళా చెప్పడం అనేది బాగుండదు. ఇక ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్ని విషయాలు చాలా చక్కగా, ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు చెప్పినారు, మా కొలీగ్స్ చెప్పినారు, మిత్రులు చెప్పినారు, క్లాస్మేట్స్ చెప్పినారు, దాదాపు అందరూ వాళ్ళ యొక్క అనుభవాలను గురించి, ఆయనతో ఉన్న పరిచయాన్ని గురించి, అనుభవాలను గురించి, ఆయన మంచితనం గురించి, ఆయన ఆలోచనల గురించి చాలా విషయాలు చాలా బాగా చెప్పినారు. నాకు ఆనందంగా ఉంది అవన్నీ వింటుంటే, ఎందుకంటే నేను కూడా అభిమానిస్తా రామ్మూర్తితోన. ఒక మంచి గుణం ఏంటంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా ఆయనకి ఏదైనా ఒక పని అప్పచెప్పాలి, అంతేగా పని అయిపోతుంది, మనం మర్చిపోవచ్చు. కాబట్టి అట్లా అంత నమ్మకంగా ఏదైనా ఉంటే స్నేహానికి కానీ విలువ ఇచ్చే వ్యక్తి అయినా, ఓ పనిని గౌరవించేటటువంటి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి, కాబట్టి ఇవన్నీ ఒక్కరిలో ఉండడం చాలా కష్టం. నాకేమనిపిస్తుంది అంటే, మనం అందరం బతుకుతాం, కొన్ని పనులు చేయడానికి బతకాలి, లేదా కొందరి కొరకన్నా బతకాలి. ఆ కొందరి కొరకు బతకడంలో రామ్మూర్తి కూడా ఒకడు ఉన్నాడు నాకు.
చాలా చాలా ఆనందం. ఎందుకంటే మొన్న కూడా ఒకసారి సందర్భంలో మాట్లాడితే రేపు అనే మాట ఒకసారి చెప్పినాడు. అనుకోకుండా నాకు రేపు కొంచెం వీలు కాదేమో అన్నాను. వెంటనే పాపం తను నా మీద ఉన్నటువంటి గౌరవం కావచ్చు, అభిమానం, ప్రేమ ఇవాళ ఉన్నది అన్నప్పుడు నేను వెంటనే బయలుదేరి రావడం జరిగింది. నిజంగా చాలా ఫంక్షన్స్కి వెళ్ళడం లేదు. నా వయసు కూడా ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. ముఖ్యంగా అయితే తప్ప మనకు చాలా అభిమానించే వ్యక్తులు, మనం అంటే ప్రేమ చూపించే వ్యక్తులు, స్నేహంగా ఉండే వ్యక్తులకు మాత్రమే రావడం జరుగుతూ ఉంది. పునీతం చేసినాడు, సార్థకత చేసినాడు, జీవించి బతికి చూపించినాడు. మాటలు వేరు, చేతలు వేరు. కాబట్టి చేతల మనిషి మూర్తి, ఓకేనా? కాబట్టి అలాంటి రామ్మూర్తి గారి ఫంక్షన్కు రావడం అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ రామ్మూర్తి ఫ్రెండ్స్ కూడా అంతే గట్టిగా, రామచంద్రరావు, జగదీష్, ఇందాక గౌడు మాట్లాడినాడు, కృష్ణ, మంచి మిత్రులు కూడా మనకు లభించటం మన పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఎక్కడ పుట్టాలనేది మన చేతిలో లేకపోవచ్చు, కానీ ఎవరికి ఏ కులంలో లేకపోతే ఏ ప్రాంతంలో లేకపోవచ్చు, కానీ ఏ ఫ్రెండ్స్ రావాలనేది కొంత మన చేతిలో ఉంటుందేమో. అలాంటి మంచి స్నేహితులు దొరకడం కూడా మూర్తి అదృష్టం. ఎందుకంటే ఆయనకేమున్నా ఆయన పని చివరి వరకు కూడా ఒక ఆయన ఇందాక కూడా అన్నారు సాయిరామని, ఆధ్యాత్మికతని కదండి, మానవ సేవలో మాధవ సేవలో గడపాలని నేను కోరుకుంటూ ఇచ్చినటువంటి అవకాశానికి నిర్వాహకులందరికీ పేరు పేరున కృతజ్ఞత అభినందనలు.